నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కారూరు గ్రామం వద్ద సబ్వే డంపింగ్ యార్డ్ నిర్మించాలి సిపిఐ డిమాండ్. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని పిచ్చాటూరు మండలం కారూరు గ్రామం వద్ద సబ్వే డంపింగ్ యార్డ్ నిర్మించాలని డిమాండ్ చేస్తూ తాచూరు టు చిత్తూరు ఎక్స్ప్రెస్ హైవేపై భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు రాస్తారోకో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సత్యవేడు నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన Thatchur to Chittoor national express highway నిర్మాణం జరుగుతున్న క్రమంలో కారూరు గ్రామం వద్ద హైవేకి అవతల కారూరు గ్రామంలోని అన్ని సామాజిక వర్గాల ప్రజలు సుమారు వంద ఎకరాలకు పైబడిన భూములు ఉన్నాయని, వర్షాకాలంలో పశువులు, మేకలు, గొర్రెలు, జీవాలు అటువైపుకు వెళ్లడానికి సబ్వే నిర్మించకుండా, అలాగే గ్రామ పంచాయతీల్లోని వచ్చే చెత్తతో ఎరువులు తయారు చేస్తామని, సంపద సృష్టిస్తామని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డంప్ యార్డ్ హైవేలో కలిసిపోయిందని, డంప్ యార్డ్ షెడ్లు, తొట్లు ఏర్పాటు చేయకుండా కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వారు కారూరు గ్రామం ప్రజలకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని, అధికారులు కూడా నిమ్మకు నీరు ఎత్తినట్లు వ్యవహరిస్తున్నారని, సబ్వే డంపింగ్ యార్డ్ వెంటనే నిర్మించాలని చిన్నిరాజు డిమాండ్ చేశారు. హైవే నిర్మాణం జరుగుతున్న ప్రాంతంలో శివగిరి, కారూరు అటవీ, కుడింపేట్, గోవర్ధనగిరి గ్రామాలలో ఎర్రమట్టి మరియు గ్రావెల్ భూగర్భ గనుల శాఖ వారు నుండి అనుమతులు ఉన్నా లేకున్నా అక్రమంగా విచ్చలవిడిగా హైవే నిర్మాణానికి తరలించి కోట్లాది రూపాయలు అక్రమార్జన కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ వారు పొందారని గ్రామ ప్రజలు, రైతులు ఆరోపించారు.
కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అటువంటి వాళ్ళకి లేదా లేదా అని మేము అడుగుతున్నా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీకి చెప్పండి సమాధానం. అటు కాకుండా మీరు అడగలేదు, మీరేం చేస్తున్నారు, మేము ఇన్ని రోజులు చేస్తున్నాం చెప్తున్నారు. కాబట్టి ఇది పద్ధతి కాదు. కాబట్టి వెంటనే ఇక్కడ ఏం అవసరాలు, ప్రజల అవసరాలు, ఇక్కడ సబ్వే కావాలి, అలాగే డంపింగ్ యార్డ్ ఆడ కట్టిస్తారు, దానికి డబ్బులు ఆడ వేసేసారు డ్రైవే వాళ్ళు, యాడ వేసేసారు వాళ్ళు, ఇంతవరకు తెలియలే. ఏం ఆగిపోయిందా?
లేదు లేదు.
యాడ వేసేసారు ఇంతవరకు తెలియడంలే, మీ అకౌంట్లో పడిపోయి ఉంటుందని అంటారు. ఆ సర్పంచ్ ఏమన్నాడు ఆయన తెలియదు పాపం, వాళ్ళందరూ కూడా సర్పంచ్ ఏ ఊర్లో ఉన్నాడో తెలియదు, ఆయన ఎప్పుడు చదువు కట్టిస్తాడా లేకపోతే ఆయన అకౌంట్లో పడిందా లేదని చెప్పే పరిస్థితి కూడా ఆయన లే. ఈ రోజు కూడా రమ్మన్నాం, ఆయన కూడా రాలా. అందువల్ల మేము కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజా సంఘాలుగా చెప్తున్నది ఒకటే, ఇక్కడ ఏమేమి ప్రజలకు అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చకుండా మీ పనులకి జరిపేదానికి లేదు. పదహారో తేదీ ఇదే విధంగా అయినంబాకులో చేస్తున్నారు. అక్కడ ఆ చెరువులో నుంచి నీళ్లు వస్తా ఉంటే మూడు వందల ఎకరాలకి ఆ చెరువే లేదని చెప్పి ఆయన మా పార్టీ జాతీయ కార్యదర్శి నారాయణ గారే మొన్న ఆయన వాపోతా ఉన్నాడు, అన్నిట్లో కూడా వచ్చింది. కాబట్టి వాళ్ళు మేము అందరం కలిసి కూడా పదహారో తేదీ ఈ జనాలందరూ ఒప్పుకుంటే ఇక్కడ వంట వార్పు పెడతాం, ఇది తేల్చాలని చెప్పి. ఏ అధికారులు వస్తారో, ఏ ఈ కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు వస్తారో, లేకపోతే ఏ పోలీస్ అధికారులు పిలుచుకొచ్చేమన్నా ఇక్కడ భయపెడతారో, కొట్టిస్తారో, ఏం చేస్తారో చేయండి. అలాగే ఈ నెల ఇరవై రెండో తేదీ అక్కడ ఉన్నటువంటి ఈ హైవేకి సంబంధించినటువంటి ఆఫీసు చిత్తూరులో ఉందంట. అక్కడ కూడా వందలాది మంది పోయి దాన్ని ముట్టడించి ఈ కారూరికి ఈ సబ్వే కట్టాలి. అలాగే ఇక్కడ డంపింగ్ యార్డ్ కూడా.